మానవ హక్కులు, స్వేచ్ఛా స్వాతంత్రాలకు సంబంధించిన సమ సమాజ జీవన విధానానికి నాందివాచకమని ప్రముఖ న్యాయవాది శ్రీనివాసమూర్తి పేర్కొన్నారు. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా స్థానిక శ్రీరామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షతన వివేకానంద ఆడిటోరియంలో ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం వేడుకలు నేడు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా సాహితీ స్రవంతి సంఘం అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది శ్రీనివాసమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ నేడు ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాయన్నారు. దీని యొక్క ఉద్దేశము మానవ హక్కులనేవి ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక హక్కులకు సంబంధించినవని తెలిపారు. మానవ హక్కులు స్వేచ్ఛా స్వాతంత్రాలకు సంబంధించిన అంశాలని, వీటిని పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వానిదన్నారు. ప్రభుత్వాలు ప్రజలకు రక్షణగా ఉంటూ సురక్షితంగా వారికి జీవించే అవకాశాలు కల్పించాలన్నారు. భూమిపైన పుట్టిన ప్రతి మానవుడికి స్వాతంత్రంగా, స్వేచ్ఛగా జీవించే హక్కులు ఉంటాయని, కానీ ఆ హక్కులను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపైన ఉందని తెలిపారు. సాటి మనిషిని గౌరవిస్తూ కులమతాలకు అతీతంగా మసులుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ శ్రీ హేమంత్ రెడ్డి, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి పౌరుడు లేదా ప్రతి వ్యక్తి ఈ మానవులకు ఉన్నటువంటి హక్కులను గురించి తెలుసుకోవలసినటువంటి అవసరము, బాధ్యత అందరిపైన ఉంది. ఎప్పుడైతే మానవ హక్కులను గురించి తెలుసుకోవటం జరుగుతుందో, తమకున్నటువంటి హక్కులకు ఏదైనా భంగం కలిగితే అది ఇతర వ్యక్తుల వల్ల కానీ లేదా ప్రభుత్వం వల్ల కానీ ఏదైనా భంగం కలిగితే వాటిని పరిరక్షించుకోవటం ఎలా, పరిరక్షించుకోవటానికి తీసుకోవలసినటువంటి ఏ రకమైన విధానాలను అనుసరించాలి, ఎవరి అధికారులతో సంప్రదించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను గురించి ఈ హక్కుల దినోత్సవ సందర్భంగా విద్యార్థుల్లో అవగాహన కల్పించాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ మానవ హక్కుల దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. వాస్తవంలో ఈ చరిత్రను గురించి మనం చెప్పుకోవాలి అంటే 1948లో Universal Declaration of Human Rights అన్నటువంటి విషయం పైన UNO, United Nations Organisation, December 9న ఆమోదించటము అనేటువంటిది జరిగింది. అప్పటి నుండి డిసెంబర్ 9వ తేదీని మానవ హక్కుల దినంగా అంతర్జాతీయ స్థాయిలో అందరూ ఈ రోజును జరుపుకుంటూ ఉన్నారు.
ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు.
ప్రపంచంలోనే మానవ హక్కుల యొక్క హననం ఎక్కువ జరుగుతోంది. ఇజ్రాయెల్ కానీ, ఉక్రెయిన్ కానీ ఇవన్నీ కూడా మన ముందు సాక్షాత్కారాలు ఉన్నాయి. సైనికులు కూడా మానవులే. మరి అనవసరంగా భేషజాలు పోయి ప్రపంచ సామ్రాజ్యవాద ఆధిపత్యం కోసం ఈరోజు మనుషులందరినీ చంపే క్రమం కనపడుతుంది. కాబట్టి ఇది శోచనీయం. శాంతి పరిఢవిల్లాలనేటువంటిది దృక్పథంగా చెప్తున్నాం. మన దేశం వచ్చేపాటికి మన దేశంలో కూడా ప్రభుత్వాల్లో ఉన్నటువంటి రాజ్యాంగ పదవి అనుభవించే వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్య హక్కులు కాపాడాలి. మానవ జీవిత అవసరాల్లో పుట్టినటువంటి అన్నీ కూడా మానవ హక్కులుగా పరిగణించబడతాయి. ప్రభుత్వంలో ఈరోజు రాజ్యాంగ పదవి అనుభవించే వాళ్ళందరూ కూడా దీన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జాతి, మతము, కులము, వర్ణము, వివక్షతము, లింగం వివక్షత పేరుతోటి ఈరోజు మన దేశంలో ఎక్కడ చూసినా కూడా ఇబ్బందికరంగా ఉంది. విద్యా హక్కు చట్టం పేరుతోటి విద్య లేకుండా పరిస్థితి కనపడుతుంది. అదే కాదు, మణిపూర్ ఘటన తీసుకుంటే స్త్రీలను అవమానపరిచే పరిస్థితి కనపడుతోంది. రాజ్యాంగంలో ఈరోజు మనకు పాతకాలంలో రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక హక్కులన్నీ కూడా ఈరోజు ఉల్లంఘనకు గురవుతున్నాయి. సంపద అసమానత్వ రీతిలో వెళ్ళిపోతుంది. ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి భారతదేశం అని చెప్తున్నప్పటికీ కూడా సంపద కొద్ది మంది చేతుల్లోనే వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇది భవిష్యత్తులో దారిద్ర్యానికి, పారిశ్రామికీకరణకు వ్యతిరేకంగా అసమానతలకు గురి చేసి శాంతి సౌఖ్యాలకు ఇబ్బంది కలిగించే పరిస్థితి వస్తుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైను, పార్సీక ఇవన్నీ కూడా ఇటువంటి పేర్లతోటి మానవులను విడగొట్టే పరిస్థితి కనపడేటువంటి పద్ధతులను ప్రభుత్వాలను ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి.